హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. మీరు మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే ఇప్పటివరకు నేను చదివిన నవల్స్ అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఈ నవల మొదటి నుంచి వినండి. ఇంకా మంచి నవల్స్ కూడా ఉన్నాయి, ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక కథలోకి వెళదాం. నవల పేరు కలహంస, చివరి భాగం, రచన మాదిరెడ్డి సులోచన గారు. వచ్చావా? వస్తావని తెలుసు రాజా. ఆమె కళ్ళు నిండుగా నీరు నిండింది. ఆమె అతడిని ఎందుకు రమ్మన్నదో అర్థం కాలేదు. కొన్ని కొన్ని విషయాల్లో ఎంత చురుకో మరికొన్ని విషయాల్లో అంత మాంద్యం. ఆమె ఒంటి మీద పొడచూచి అయినా గ్రహించలేకపోయాడు ఆమె సుఖరోగాలతో బాధపడుతుందని. అందమైన స్త్రీలు అంత వికృతంగా మారతారని, మారగలరని ఊహించనైనా లేదు. కూర్చో రాజా, నాకెవరూ లేరు. నీతో చెప్పి నా మనసులోని భారం తీర్చుకుంటాను అన్నది. అందంగా టీవీగా లోకాన్ని శాసించగలను అన్నట్టుండే ఆ టీవీ ఏమైంది? ఆ హుందాతనం ఎక్కడికి వెళ్ళింది? స్టూల్ లాక్కుని కూర్చున్నాడు. ఆమె పెదవులు చూస్తుంటే కంపరంగా ఉందతనికి. రాజా, అందరాడపిల్లల్లాగా నేను పుట్టా. కానీ పెరిగే వయసులో తల్లి తండ్రి ఇద్దరూ మరణించారు. తల్లి తండ్రి లేని మరణించడం అంటే దురదృష్టం మరొకటి లేదు. ఆ కష్టాల్లో పెరిగిన నేను కానీ కట్నం లేకుండా హరిశ్చంద్ర గారు వివాహం చేసుకుంటానంటే అంగీకరించాను. ఆయన నాకు అరచేతిలో స్వర్గం చూపారు. నా అందాన్ని ఎరగా వాడితే ఎంత పైకి రావచ్చో చెప్పారు. కష్టాలలో కాలిపోయిన నేను, అవమానాల పాలైన నేను అదొక అవకాశంగా తీసుకున్నాను. అతను చెప్పిన పనల్లా చేశాను. ఆమె కళ్ళు మూసుకుంది. బహుశా ఆమెకు పాత జీవితం కళ్ళ ముందు మెదిలి ఉంటుంది. కళ్ళ నుండి నీరు కారి దిండిలోకి ఇంకిపోయింది. ఐదు నిమిషాలు చూచి మెల్లగా దగ్గాడు రాజా. రాజా, నాకు అవసాన కాలం దగ్గర పడింది. మాట్లాడాలనే ఉత్సాహమున్నా మాటలు రావటం లేదు. ఆమె దమ్ము తీసుకుంది. మీరు అధైర్యపడకండి, ఇది ప్రమాదకరమైన జబ్బు కాదు అన్నాడు హామీ ఇచ్చినట్లు. లేదు రాజా, నేను బ్రతికి బావుకునేదేముంది, కానీ హరిశ్చంద్రను మాత్రం వదలొద్దు. ఇప్పుడు కొత్త ఏజెన్సీ పెట్టాడు. బయట దేశాలలో ఉద్యోగాలు ఇప్పిస్తానని అతని పేరు మార్చాడు, సిహెచ్ చంద్ర అని. అతని అడ్రస్ ఇదిగో. ఆమె దిండు కింద నుండి ఓ ఉత్తరం తీసి ఇచ్చింది. అది తీసుకొని తల పంకించాడు రాజా. అప్పుడే అక్కడికి నర్సు వచ్చింది. మందు తీసుకొని రాలేదు. రాధాదేవి గారు, మీకెలా చెబితే అర్థమవుతుందండి. డాక్టర్ గారు బిల్ పే చేయమన్నారు, లేదా వేరే ఆసుపత్రిలో చేరమన్నారు, కావాలంటే గాంధీ గాంధీ ఆసుపత్రిలో చేరమన్నారు అన్నదామె. ఇంత మానవత్వం లేని మనుషులేమిటి అనబోయి తగ్గాడు రాజా. ఒకవేళ నాలుగు కేసులు ఇలాంటివి తగిలితే ఇంకేముంది, వాళ్ళు దివాలా తీస్తారు. ఇదిగో ఇప్పుడు యాభై రూపాయలకు మా మేనమామ చేయించారు ఈ సూత్రాలు.
అమ్మి ఎంత వస్తుందో మీ బిల్ తీసుకొని నాకు రిక్షా తెప్పించండి, నేను వెళ్ళిపోతాను అన్నది వణుకుతున్న చేతులతో సూత్రాలు తీసి పట్టుకుంది. నర్సు ముఖంలో బాధ రెపరెపలాడింది. నా డ్యూటీ నేను చెయ్యాలి అన్నట్టున్నాయి ఆ చూపులు. రాజా బిల్లు తనకు పంపమని, రాధాదేవిని జాగ్రత్తగా చూడమని ఆదేశించాడు. వద్దు రాజా, నాలాంటి నిర్భాగ్యురాలిపై జాలి చూపద్దు. నేను ఈ సమాజానికి నిరు నిరుపయోగమైన దాన్ని అన్నది ఏడుస్తూ. ఈ చరాచర సృష్టిలో గడ్డి పరకకు కూడా ఉపయోగం ఉంది. మీరు ఆరోగ్యవంతులై మా ధర్మరాజు మెమోరియల్ కాలేజీకి ప్రిన్సిపల్ కావాలి రాజా. హార్తిగా ఆమె అతని చేయి పట్టుకుంది. అవును రాధాదేవి గారు, మీలోని ఉత్సాహం, విద్య ఇంతవరకు తప్పుదారిలో పడింది. ఇక సరి అయిన మార్గంలో నడవాలని కోరుతున్నాను అన్నాడు ఆమె చేతిని నిమురుతూ. రాజా, రాజా, ఈ మంచితనం భరించలేను. మీరు ఎక్సైట్ అవ్వద్దు. నీ చెప్ నేనెప్పుడూ స్త్రీల తప్పని అనను. మీరు పువ్వుల వంటి వారు. మీ చుట్టూ సమాజం మగాడు ముళ్ళు పరిచారు. అది తప్పించుకోవటం అందరితరం కాదు అన్నాడు ఓదార్పుగా. రాజా, ఆమె ఏడుస్తుంది. మనసులో బరువు భారం తగ్గాలంటే ఒక్కటే మందు. మీరు నిశ్చింతగా చికిత్స పొందండి. ఇక నుండి సావిత్రమ్మ ఒక్కరితే కాదు, మీరు కూడా నాకు తోబుట్టువులు. రాజా, ఆ ఒక్క మాట చాలయ్యా హాయిగా మరణించటానికి, ఆమె ఆవేశంగా అంది. లేదు, నా మాటలు మీరు బ్రతకటానికి ఉపయోగపడితే చాలు అన్నాడు. బతుకుతాను రాజా, నీలాంటి తమ్ముడి ఆదరణ పొందటానికైనా బతుకుతాను అన్నది ఆయాసంగా. రాజా లేచి డాక్టర్ గదివైపు వెళ్ళాడు. కాలం ఎవరి కోసం ఆగదు. కాలం కాలచక్రంలో పడి రెండు వసంతాలు నలిగిపోయాయి. ఈ రెండేళ్లలో ఎన్నో మార్పులు చేర్పులు, ఎన్నో సుఖాలు సంతోషాలు. కొన్ని జీవితాలు ఒడ్డున పడితే కొన్ని జీవితాలు నామరూపాలు లేకుండా పోయాయి. గిరిజమ్మకు హరిశ్చంద్రకు ఏడు సంవత్సరాల కఠిన శిక్ష పడింది. రాధాదేవి పూర్తిగా మారిపోయింది. ఆమె ధర్మరాజు మెమోరియల్ కాలేజీకి ప్రిన్సిపల్. బోర్డరున్న తెల్లచీర జాకెట్టులో శాంతిదూతలా ఉంటుంది. ఆమె మాట్లాడేది చాలా తక్కువ. ఆ గంభీరమూర్తిని చూస్తే అందరికీ భయం. ఆ గంభీరత మెయింటైన్ చేయకపోతే తన గతం తవ్వుతారని ఆమెకు తెలుసు. శేషావతారం అతని కొడుకు మూడేళ్లు కఠిన శిక్ష పడింది. రాజా ధర్మరాజు కొడుకుని రుజువైంది. ఆస్తి హక్కులు అన్నీ అతనికి వచ్చాయి. అతనికి ఆనందం లేదు. అతని మనసు నిరంతరం శిల్పను వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. అతను సినిమాలు షికార్లు తగ్గించేశాడు. ఏమాత్రం సమయం ఉన్నా కళ్ళు మూసుకొని పడుకుంటాడు. మూసిన కళ్ల ముందు తెరిచిన అతని హృదయం ప్రత్యక్షం అవుతుంది. అందమైన అనుభవాలు పురివిప్పి నాట్యం చేస్తాయి. శిల్ప పిలుస్తున్నట్టు భ్రమపడతాడు. అలా గంటలు గంటలు గడుపుతాడు. మామయ్య, శ్రీలక్ష్మి వచ్చి అతని ఏకాగ్రత చెడగొడుతుంది.
పిలిచావా? నీకోసం ఎవరో వచ్చారు అన్నదామె. ఆమెకు శిల్ప నాట్యాచార్యుడే నాట్యం నేర్పుతున్నాడు. రాత్రింబవళ్ళు నాట్యంలో మునిగి బయట ప్రపంచాన్నే మరిచిపోయిందామె. అతను లేచి హాల్లోకి వచ్చి ఆగత ఆగంతకుణ్ణి చూసి చిన్నగా నవ్వాడు. కూర్చో సుధాకర్. శ్రీ, రెండు కప్పుల టీ పంపు, నువ్వే తీసుకురామ్మా అన్నాడు. ఇప్పుడే తాగి వచ్చానండి ఇబ్బందిగా చూశాడు అతను. పర్వాలేదు, నేను తీసుకోలేదు అన్నాడు. సావిత్రమ్మ తొంగి చూసింది. ఉదయం రాజేంద్ర చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఇద్దరూ పరస్పరం నమస్కరించుకున్నారు. శ్రీలక్ష్మి కూర్చుంది. ఫోన్ రావటంతో రాజేంద్ర లేచి వెళ్ళాడు. సుధాకర్ కాస్త ఫ్రీగా చూశాడు శ్రీలక్ష్మిని. కుందనపు బొమ్మ అంటుంది అమ్మ అయితే అనుకున్నాడు. శ్రీలక్ష్మి మాత్రం తల ఎత్తలేదు. చదువెందుకు ఆపేశారు? అకస్మాత్తుగా వచ్చిన ఈ ప్రశ్నకు తెల్లబోయింది శ్రీలక్ష్మి. వెంటనే తేరుకుని జవాబు చెప్పింది. అమ్మకు అంతగా ఇష్టం ఉండేది కాదు. మామయ్య ప్రైవేటుగా పరీక్షకు కట్టమంటున్నాడు అన్నది. అతను టీ తీసుకోలేదని తెలిసి తనే కలిపి ఇచ్చింది. మరో అరగంట ఉండి వెళ్ళిపోయాడు. మర్నాడు రాజా వచ్చి సావిత్రమ్మ దగ్గర కూర్చున్నాడు. అక్క, డబ్బు తప్ప అన్ని విధాలా తగినవాడు సుధాకర్. ఎంఎస్సి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. రాజా, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావురా? నీకు మంచిదని తోచినట్టు చేయమన్నాను కదా అన్నదామె. నీపై సంపూర్ణమైన విశ్వాసం ఉందని చెప్తూ. అది కాదక్కా, మనకందరికీ నచ్చితేనే కదా. నేను సగం ఆస్తి రాసివ్వాలనుకుంటున్నాను. వచ్చే ఏడు అతడిని పీహెచ్డీ చేయమంటున్నాను అన్నాడు. ఆమె విన్నది. మరే మరో నాలుగు రోజులకు సుధాకర్ తల్లిదండ్రి వచ్చారు. వారన్నిటికీ అంగీకరించారు. వివాహం మాత్రం పళనీలో చేయాలని తమకు మొక్కుబడి ఉందని కోరారు. ఇంకా ఈ మొక్కుబడులు చెల్లుబడులు ఏమిటమ్మా సుధాకర్ వారించాడు. నువ్వు ఊరుకో సుధాకర్, మాకు కొత్త ప్రదేశం చూసినట్టు ఉంటుంది అన్నాడు రాజా. అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోయాయి. డీలక్స్ బస్సులో వాళ్ళ బంధువులు తమ శ్రేయోభిలాషులు బయలుదేరారు. కారులో రాజా, శ్రీలక్ష్మి, భీమశంకరం, సావిత్రమ్మ బయలుదేరారు. సావిత్రమ్మ వద్దన్నా వినకుండా పాతిక వేల నగలు, పదివేల బట్టలు కొన్నాడు రాజేంద్ర. సుధాకర్ను వెంట తీసుకుని వెళ్ళి వద్దు వద్దంటున్నా చాలా కొన్నాడు. ఒక విధంగా ఈ వివాహం దూర ప్రదేశంలో జరగటమే ఉచితంగా తోచింది. సుధాకర్ ఈ తరం వాడు, అతని తల్లిదండ్రులు పాత తరం వారు. రాజేంద్ర శ్రీలక్ష్మి గతం సుధాకర్ దగ్గర దాచలేదు. కానీ అతనే తల్లిదండ్రులతో ఈ విషయాలు చర్చించవద్దన్నాడు. అందరూ పళని చేరుకున్నారు. అక్కడ దేవాలయంలో వివాహం జరిపించారు. తమిళనాడులో కొన్ని సౌకర్యాలుంటాయి. అక్కడ ఈ వివాహాలకు కొందరు కాంట్రాక్టర్లుంటారు. డబ్బిస్తే అన్నీ వాళ్లే చేస్తారు. దానివల్ల ఎవరికీ ఈ వివాహం శ్రమ అనిపించలేదు. వివాహం కాగానే నూతన దంపతులను తీసుకుని తిరుపతి వెళ్లారు అందరూ. రాజేంద్ర మాత్రం హైదరాబాద్ బయలుదేరాడు. ఒకరోజు స్నేహితుడిని కూడా చూడాలని మద్రాసులో ఆగాడు. అతను చాలా కాలం క్రితం రాజేంద్రతో కలిసి చదువుకున్నాడు. రాజేంద్ర ఎవరో తెలిసాక అభినందిస్తూ టెలిగ్రామ్ పంపాడు. అతన్ని చూడటం తన ధర్మం అనుకున్నాడు. ఆ రోజంతా చిన్ననాటి కబుర్లతో గడిపారు. అతను కస్టమ్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అతను పని ఉందని బయటికి వెళ్ళిపోయాడు. ఒంటరిగా ఉండలేక మెల్లగా బయటికి వచ్చి మెల్లగా నడుస్తూ ముందుకు వెళ్ళాడు. ఏ బజారో ఎటు వెళుతున్నాడో తెలియకుండా ముందుకు వెళ్ళాడు. ఒక దగ్గర గుడిగంటలు వినిపించేసరికి టక్కున ఆగిపోయాడు. దేవుడు ఆలయం గురించి ఎప్పుడూ తనకు శిల్పకు వాదం జరిగేది. నిజంగా దేవుడే తనకి శిక్ష విధించాడా? తను ఇంత బలహీనుడైతే ఎలా? అతను గాఢంగా నిట్టూర్చాడు. కాదని కానీ అతని కళ్ల ముందు మెరిసి మాయమైందో తటిలత. అతను పిలిచే లోపల వ్యాన్లో కూర్చోవటం, వ్యాన్ కదిలిపోవటం రెప్పపాటులో జరిగింది. ఆమె మరెవరో కాదు, శిల్ప. తన ప్రాణం, తన సర్వస్వం. సభ్యత సంస్కారం మరిచి ఆ వ్యాన్ వెనుక పరిగెత్తాడు. నెంబర్ నోట్ చేసుకోవాలనుకున్నాడు, కానీ లాభం లేదు. వ్యాన్ ఎటో తిరిగి మాయమైంది. అతను నిరాశగా తిరిగినా అతని ఆశ చావలేదు. మళ్లీ గుడికి వచ్చాడు. అర్చకుడిని కలుసుకుని ఆ వచ్చిన వారెవరని అడిగాడు. కానీ దురదృష్టం ఏమిటంటే అక్కడి అర్చకుడికి తెలుగు రాదు. రాజా అసహనంగా బయటికి వచ్చి ఒక తెలుగు తమిళం తెలిసిన వ్యక్తిని పట్టుకున్నాడు. అతను పూజారితో మాట్లాడాడు. అడ్రస్ అది తెలియదంట సారు, బడి పిల్లలంట అన్నాడు. దర్శనానికి వచ్చారట, అంతే తెలుసు. ఈ మహాపట్నంలో ఆమెను వెతికి పట్టుకోవటం అసాధ్యం. అతనికి ఒక్కటే తృప్తి మిగిలింది. శిల్ప బ్రతికే ఉంది, క్షేమంగా ఉంది. తెల్లని బట్టలతో శాంతిదూతలా స్వచ్ఛతకు చిహ్నంగా ఎంత అందంగా ఉంది. నిజంగా తన శిల్పేనా? అలాంటి మనిషి మరొకరుండకూడదా? అసంతృప్తిగా వెనుతిరిగాడు. అతని ఇంటి వచ్చేసరికి స్నేహితుడు కూడా అక్కడే ఉన్నాడు. ఏరా కారోదిలి ఎక్కడికి వెళ్ళావు? రాజేంద్ర జరిగిందంతా చెప్పాడు. అరే రేపే ఓ పేపర్ ప్రకటన ఇద్దాం అన్నాడు హుషారుగా. పేపర్ పేపర్ ప్రకటన ఇస్తే వచ్చేదే అయితే నా అడ్రస్ తెలీదా? నిట్టూర్చాడు. నేను రేపు ఉదయం వెళ్ళిపోతాన్రా అన్నాడు దిగులుగా. చూడు రాజా, జీవితం ఒక తీయని కల. దాన్ని ఓ కన్య కోసం కలతగా మార్చుకోకు. ఇలాంటివి మన జీవితంలో జరుగుతుంటాయి అన్నాడు. అంతే మరి అన్నాడు నిర్లిప్తంగా. నువ్వు వెళ్ళి వివాహం చేసుకుని స్థిరపడు, నీకంటూ ఒకరుండాలి. ఇవన్నీ మధుర స్మృతులుగా హృదయంలో దాచుకోవాలి బ్రదర్ అన్నాడు భుజం తడుతూ. ప్రయత్నిస్తాను అన్నాడు ఎటో చూస్తూ. అతని హృదయంలో లేచే తరంగాల అలికిడి ఎవరికీ వినిపించదు. చిన్నక్క, ఈరోజు వార్తలు చదివేది నీవంతట. ఒక అమ్మాయి వచ్చి చెబితే చిన్నక్క లేచి ఆఫీస్ గదిలోకి వచ్చింది. అదొక చిన్న బడి. మద్రాసులో తెలుగు బడులున్న కొత్తగా కడుతున్న కాలనీల్లో కావాలని అన్నానగర్లో తెలుగువారు ప్రారంభించారు. అది నడిపే వ్యక్తి అరవిందని భక్తుడు. అతను ప్రారంభించి ఐదేళ్లయింది. అప్పటికి వంద మంది పిల్లలున్నారు. అక్కడ పిల్లల బాగోగులు చూసుకునే ఇద్దరు స్త్రీలున్నారు. వారిని చిన్నక్క పెద్దక్క అంటారు అక్కడి పిల్లలు. బడిలో ఉపాధ్యాయులు వేరే ఉన్నారు. పిల్లల ప్రపంచ వార్తలు తెలుసుకోవాలని సంస్థా సంస్థాపకుల ఆశ.
అందుకే రోజు చిన్నక్కో పెద్దక్కో వార్తాపత్రికలను సమీక్షించి వార్తలు తయారు చేసి అసెంబ్లీలో చదువుతారు. చిన్నక్క ఆఫీసుకు వచ్చి వార్తాపత్రికలు తీసుకుంది. ఒక ఫీట్ కారు వంగిపోయిన ఫోటో ఉంది. బ్లాక్లో వేశారు వార్త. అది తిరిగి పడేయబోయి అక్కడ పేరు చూచి ఆగిపోయింది. ఆమె గబగబా మ్యాటర్ చదివింది. జాగ్రత్తగా కారు నెంబర్ చూసింది. అది తనకు సుపరిచితమైన నంబర్. నాలుగు ఐదులు. రాజా! ఆమె కుప్పలా కూలిపోయింది. ఆఫీసు ముందు ఊడుస్తున్న తంగమ్మ పరిగెత్తుకు వచ్చి చిన్నక్కను పట్టుకుంది. ఆమె అరవంలో అందరినీ పిలిచింది. వార్తాపత్రిక చదువుతూ పడిపోయిందని చెప్పారు. పెద్దక్క పరిగెత్తుకు వచ్చింది. ఆమె ముఖంపై నీళ్లు చిలకరించి ముఖం అద్దింది. ఏమైంది? సర్వనాశనం అయిందక్క, సర్వనాశనం అయింది. వణుకుతున్న చేతులతో వార్తా వార్తాపత్రిక తీసి పెద్దక్కకు ఇచ్చింది. ఇంగ్లీష్ పత్రిక అది. మద్రాసు మహ మహానగరం దాటిన రెండు మైళ్ళ దూరంలో ఘోరమైన ప్రమాదం జరిగింది. హైదరాబాదుకు చెందిన పిల్ల జమీందారు రాజేంద్ర తన మేనకోడలు శ్రీలక్ష్మి వివాహం చేసి పళని నుండి తిరిగి వెళుతుంటే తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. వివాహం అయ్యాక బంధువులు మిత్రులు తిరుపతి దేవస్థానం వెళ్ళారు. అతనొక్కడు హైదరాబాద్ వెళ్ళాడు. ఈ ప్రమాదానికి లోనయ్యాడు. మద్రాసు వస్తున్న ఒక కారు యజమాని ఆ ప్రమాదం మద్రాసు పోలీసులకు తెలిపారు. అతను హైదరాబాదు ఆసుపత్రిలో ప్రమాద స్థితిలో ఉన్నాడు. అడ్డంగా వచ్చిన అవును రక్షించబోయి ఆవును రక్షించబోయి ఈ యాక్సిడెంట్ చేశాడని దూరంగా వెళుతున్న బాటసారులు చెప్తున్నారు. అతను అతనేనా నీ రాజా? అవునక్క అన్నది మోకాళ్లపై తలబెట్టుకుని బావురుమని ఏడుస్తూ. అమ్మా, నాతో బడిలో బండిలో ఏమన్నావు? అతన్ని మర్చిపోయాను, పూర్తిగా స్థితి ప్రజ్ఞత సంపాదిస్తాను అనలేదు? కాదనటం లేదు కదక్కా, ఇప్పటికే అదే మాట అంటాను. కానీ ప్రాణం కంట ఎక్కువగా ప్రేమించిన వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉంటే చూడటం ధర్మం కాదా? అదీగాక ఈ ఊళ్ళో అతనికి ఎవరున్నారు? అనాథల మాట పూర్తి చేయలేకపోయింది. ఇక్కడ సేవాహృదయం తప్ప మరేం ఉండరాదు. అనుభూతులకు అనుబంధాలకు దూరంగా ఉండాలి. సేవాభావంతోనే ఒక్కసారి వెళ్ళి చూచి వస్తానక్క అర్ధింపుగా అన్నది. పెద్దక్క తలాడించింది. ఆమెకు శిల్ప బెంగళూరు ఎక్స్ప్రెస్లో కనిపించి దేశమంతా తిరిగి ఏదైనా ఆశ్రమంలో చేరుతానన్నది. తను పనిచేస్తున్న శ్రేమ సేవాశ్రమానికి తెచ్చింది. అక్కడ మనుషులకు కాళ్ళు, చేతులు, కండ్లు, చెవులు, నోరుంటాయి కానీ హృదయం ఉండకూడదు. ఉన్నా అది పిల్లల కోసమే ఉండాలి. ఆ కఠిన నిబంధనలకు అంగీకరించి చేరిన శిల్ప తన హృదయాన్ని శిలగా మార్చుకుంది. తల్లి సినిమా తారగా మద్రాసు తేవాలనుకుంటే తనెలా వచ్చింది? అక్కడ శిల్ప అన్న సంగతే మర్చిపోయింది. పిల్లల్లో ఒక పిల్లై నాట్యం నేర్పుతూ ఉండిపోయింది. వెళ్ళమ్మా, బాబాగారికి నేను చెప్తాను. అతడి ఆరోగ్యం కుదుటపడాలని ఆ భగవంతుడిని కోరుకుంటాను. తల నిమిరి పది రూపాయలు చేతిలో పెట్టింది పెద్దక్క. శిల్ప టాక్సీ తీసుకొని నర్సింగ్ హోమ్ చేరుకుంది. ఇక్కడ రాజేంద్ర గారని అక్కడ ఎదురైన మేల్ నర్సుని అడిగింది. అతను మౌనంగా పక్క గది చూపాడు.
గదిలో మంచంపై ఒంటరిగా పడుకున్నాడు రాజా. ముఖానికి చేతులకు గీసుకుపోయిన చిహ్నాలు తప్ప పెద్దగా ప్రమాదం కనిపించలేదు. నుదురు బొప్పిగట్టి కమిలిపోయింది. శిల్ప, శిల్ప వచ్చావా? పేపర్ చూసావా? అతని ఇటు తిరిగి సంభ్రమంగా సంతోషంగా అడిగాడు. అతని కళ్ళల్లోని వెలుగు ఆరాధనకు ఆగలేనట్టు వచ్చి అతని మంచం చివరన కూర్చుంది. రాజా, రాజా, నీకు నీకెలా ఉంది? అతని కాళ్ళు చేతులు తడిమి చూసింది. ప్రాణాపాయ స్థితి అని రాశారు. నేను హడలిపోయాను. తనను నిమురుతున్న ఆమె రెండు చేతులు గుప్పెట్లో బిగించాడు. శిల్ప, నువ్వు నాకు దగ్గర లేని ప్రతి క్షణం ప్రాణం లేదనే సంగతి గ్రహిస్తే నన్ను ఇలా వదిలి వెళ్ళవు అన్నాడు ఆవేదనగా. శిల్పకు మాటలు కరువైనట్టుంది. ఆమె అణువణువు అతని స్పర్శలో పులకాంకితం కాగా అలాగే కూర్చుంది. ఆమె భుజాలు పట్టి కుదుపుతూ అడిగాడు. చెప్పు, ఇంత పెద్ద శిక్ష ఎందుకు వేశావు? నిన్ను నేనేమన్నానని చేశావు? రాజా, ఇంత జరిగాక ఏ ముఖంతో ఉండమన్నావు? అదీగాక ఆ రోజు మీ ఇంటికి వచ్చేసరికి నువ్వు శ్రీలక్ష్మిని అక్కున చేర్చుకుని ఓదారుస్తున్నావు. అది చూసిన నా మనసు ఎన్నో ఊహించింది. అది భరించలేక మధ్యలోనే త్రుంచాడు. నువ్వు అలాంటి మూర్ఖురాలవనే వార్తాపత్రికలో శ్రీలక్ష్మి పెళ్ళయిందని స్పష్టంగా రాయించాను అన్నాడు ఆమెను ముందుకు లాక్కొని. ఎన్నో ఏళ్ల ఎడబాటు సహించినట్టు ముఖమంతా తడిపేశాడు. ప్రమాదంగా ఉందని మీరే వేయించారా? తానే తానామెను దేవాలయంలో చూసిన ఉదంతం చెప్పాడు. శిల్ప కళ్ళు పెద్దవి చేసుకొని చూసింది అతన్ని. రాజా, నా కారు అరేంజ్ చేశాను అని అతని స్నేహితుడు లోపలికి రాబోయి అక్కడ శిల్పను ఆ స్థితిలో చూచి వెనక్కి తగ్గాడు. సారీ, రారా, పర్వాలేదు. తన చేతుల్లో ఉన్న శిల్పను వదిలేశాడు. అతను లోపలికి వచ్చాడు. నువ్వు చెప్పిన ప్రణాళిక ఫలించిందిరా. నాకు ప్రమాదంగా ఉందని చదివే వచ్చింది. అర్జెంటుగా రెండు దండలు తెప్పించి పెట్టు, లేకపోతే ఈవిడని పట్టడం కష్టం అన్నాడు రాజా. తాను ఉదయం చూచిన రాజాయేనా అని ఆశ్చర్యపోయి వాళ్లను ఆటంకపరచడం ఇష్టం లేనట్టు అతను బయటికి వెళ్ళిపోయాడు. ఓహో, పూలదండలతో బంధిస్తావా? మరేం చేయను, హృదయానికి ఆ శక్తి లేదని తేలిపోయింది కదా అన్నాడు నిష్ఠూరంగా. మీరలా అనవద్దు, మీకు దూరంగా పోవటానికి ఎంత నరకం అనుభవించానో తెలియదు. ఆమె అతని గుండెల్లో తలదాచుకుంది. ఆమె తలపై తన గడ్డం వాంచి ఆమె తనులతను చేతులతో చుట్టివేశాడు. ఇద్దరి హృదయాలు ఇన్నాళ్ల కబుర్లు ఇన్నేళ్ల ఊసులు చెప్పుకుంటున్నాయేమో. గదంతా నిశ్శబ్దంగా ఉంది. ఒకరి స్పర్శలో ఒకరు స్వాంతన పొందుతూ ఈ చుట్టూ ఉన్న లోకాన్ని కాలాన్ని మర్చిపోయారు. ఒక అంగుళం శిల్పను దూరంగా వదిలినా తనకు అందకుండా పోతుందేమోనని అతని భయం. ఈ ప్రపంచమంతా ప్రేమమయంగా తోచింది. ఎన్ని కాకులు కావుమన్నా కలహంసలు చెదరవురా, ఎన్ని కష్టములొచ్చినా గాని కార్యశూరుడు జడవడురా, కలహంసలు చెదరవురా, కార్యశూరుడు జడవడురా భిక్షగాడు పాడుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ పాట రాజాకెంతో నచ్చినా శిల్ప పరిష్వంగం దూరం చేయలేక అలాగే కూర్చుండిపోయాడు. ఈ నవల ఇంతటితో అయిపోయింది. శుభం. Thank you.